tirupatiలోని శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. tirupati నెహ్రూ మున్సిపల్ మైదానంలో శనివారం ఉదయం శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలను నిర్వహించారు. కమిటీ సభ్యులు నవీన్ కుమార్ రెడ్డి, గుండాల గోపీనాథ్ రెడ్డి, ఊకా విజయ్ కుమార్, ఇతర కమిటీ సభ్యులు పిల్లలతో కలిసి గాలిపటాలను ఎగురవేశారు. ఈ సందర్భంగా చేపట్టిన గంగిరెద్దులు, హరిదాసు వేషధారణలు స్థానికులను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగు సంస్కృతి సాంప్రదాయాలకు సంక్రాంతి పండుగ నిలువుటద్దమని పేర్కొన్నారు. పండుగల విశిష్టతలను, తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందించాలన్న సంకల్పంతో ప్రతి ఏడాది వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలను నిర్వహిస్తూ వస్తున్నామని పేర్కొన్నారు.
అంతరించిపోతున్న క్రీడలను కానీ పండుగలను కానీ భావితరాలకు అందించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు ప్రతి ఏడు చేస్తున్నాము. దానిలో భాగంగానే ఈరోజు గాలిపటాలు పిల్లలకంతా కాంపిటీషన్ పెట్టి, అలాగే బొంగురాలు, ఇలాగే ఈ పొట్టేళ్ళు కానీ, హరిదాసులు కానీ, గంగిరెద్దులు, ఈ భోగి మంటలు, ఇలా ప్రతి ఒక్క గ్రామీణ క్రీడలను కూడా ఇక్కడికి తెలిపించి ప్రతి ఒక్కరికి పార్టిసిపేట్ అయ్యే విధంగా tirupati ప్రజలందరినీ మేము 2 రోజుల ముందే కోరాము మీ మీడియా ద్వారా. అందరూ ఈరోజు కూడా tirupati ప్రజలందరూ వచ్చారు, దీంట్లో పార్టిసిపేట్ అవుతున్నారు. గాలిపటాలు బాగా ఎగిరేసిన వాళ్ళకి ప్రైజులు కూడా వినాయక మహోత్సవ కమిటీ తరఫున ఇస్తున్నాము.
కులమతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు కూడా అంతరించిపోతున్నటువంటి మన సంస్కృతి సాంప్రదాయాలని భవిష్యత్ తరాల వారికి అందించాలన్నటువంటి ఒక లక్ష్యంతో ముగ్గులు కానీ హరిదాసులు కానీ ఈరోజు అన్ని క్రీడలు కూడా ఈ సాంకేతిక పరిజ్ఞానంలో పడిపోయి చిన్నపిల్లలంతా సెల్ ఫోన్లకి కంప్యూటర్లకే పరిమితం అవుతున్నారని tirupati వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఈ సంక్రాంతి పర్వదినాన్ని ఈ ఊర్లో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా ఇక్కడికి రమ్మని చెప్పి గాలిపటాలు, బంగారాలు, గోళీలు, బిల్లాంకోడి, కర్రసాము ఇలా అనేక క్రీడలు మన పూర్వీకులు మనకు అందించినటువంటి మన సాంప్రదాయంలో భాగమండి ఇవన్నీ కూడా.